జమ్ము కాశ్మీర్లో ఘోర ప్రమాదం. బస్సు లోయలో పడి 22 మంది దుర్మరణం చెందినారట జమ్ము కాశ్మీర్లో. అరే మస్తు మీదికెళ్ళబడ్డట్టున్నది బస్సు, గిట్టట పడ్డది. 22 మంది దుర్మరణం, 57 మందికి గాయాలు. బాధితులంతా హర్యానా, యూపీ యాత్రికులు. ఇక శివకోరి గుహాలయానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. లోయలో పడి ధ్వంసమైనటువంటి బస్సు చెల్లా చెదురుగా మృతదేహాలు పడ్డాయి. రోడ్డు పై నుండి లోయలో పడ్డదంట బస్సు. 22 మంది మృతి చెందినారు. ఇది ఎంత ఘోరం. జమ్మూ కాశ్మీర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో 22 మంది మరణించగా 57 మందికి గాయపడ్డారు. మృతి చెందిన వారిలో 9 మంది ఇక మహిళలు, ఇద్దరు చిన్నారులు ఉన్నారు. జమ్మూ ఇక పూంచ్ జాతీయ రహదారిపై ఇక చౌక్ చోరా బెల్ట్లో ఇక టుంగి మెడ వద్ద యాత్రికుల బస్సు గురువారం మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషంలకి అదుపు తప్పి 150 అడుగుల లోతులో పడిపోయింది. 150 అడుగుల లోతులో ఈ బస్సు పడిపోతే చనిపోయిర్రా. తీర్థయాత్రలకు పోతే ఇగో సావు ఎక్కడి నుండి ఏ విధంగా వచ్చి మనల్ని అటాక్ చేస్తుందో మనకు కూడా తెలియదు. మనం అనుకుంటాం మంచిగానే ఉన్నాం, మంచిగానే బ్రతికినాం అనుకుంటాం, కానీ ఆ చావు మనల్ని ఎప్పుడు ఏ రకంగా వచ్చి వెంటాడి ఎక్కడి నుండి చంపేస్తుందో తెలియనటువంటి పరిస్థితి.